హాయ్ అండి, welcome back to my channel Rohini vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎంతమందికి మిరపకాయ బజ్జీలు అంటే ఇష్టం అన్నది కామెంట్ చేయండి. మిరపకాయ బజ్జీ ఇష్టం లేదు అన్న వాళ్ళు ఎవరు ఉండరు కదా. ఈ బజ్జీలు చేస్తుంటే నాకైతే ఒకటి గుర్తొచ్చింది. మా అమ్మగారు వాళ్ళ ఊర్లో అయితే ఈ బజ్జీలతో అయితే మిక్స్ అనేది చేస్తారు, చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అదైతే గుర్తొచ్చింది. మేము ఎప్పుడు వెళ్ళినా కంపల్సరీగా మా మమ్మీ అయితే తెస్తారు మేము తినడానికి. ఈరోజు నేను పచ్చిమిరపకాయ బజ్జీలు అయితే చేస్తున్నాను. అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా అయితే పచ్చిమిరపకాయలన్నింటిని బాగా శుభ్రంగా అయితే కడుక్కోవాలి. పెద్ద బజ్జీల కన్నా ఇలా చిన్న చిన్న బజ్జీలు అయితే చాలా బుజ్జిగా ఉంటాయని నేనైతే ఇలా ముక్కల కింద అయితే కట్ చేశాను. తరువాత అయితే శనగపిండి కావాలి కదా, ముందు మెయిన్ ఇంగ్రీడియంట్ శనగపిండి కాబట్టి శనగపిండి తీసుకున్నాను. కొంచెం బియ్యం పిండి, కొంచెం కారం, రుచికి సరిపడ్డ కారం అయితే వేశాను. కొంచెం సాల్ట్ వేశాను, కొంచెం కూడా వేయాలి. వామ్ అయితే డైజెషన్కి పనికొస్తుంది కదా. కొంచెం బేకింగ్ సోడా కూడా వేసాను, వంట సోడా. ఇవన్నీ వేసి మొత్తం అంతా అయితే బాగా కలపాలి. వామ్ వేసుకోవడం వల్ల మనకి గ్యాస్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది, అందుకే కొంచెం వామ్ అయితే వేసాను. అంతా మొత్తం ఒకసారి అయితే కలుపుకొని తర్వాత వాటర్ వేసి మనం బజ్జీలు వేసుకోవడానికి వీలుగా అయ్యేటట్లు వాటర్ వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడైతే కలుపుతున్నాను. మొత్తం అంతా శుభ్రంగా ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలి. ఒక కడాయి పెట్టి ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్క పచ్చిమిరపకాయని అయితే పిండిలో ముంచి ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేయాలి. చూడండి, ఒక్కొక్కటి అయితే వేస్తున్నాను. చాలా బాగా వచ్చాయి, ఎక్కడా పగుళ్ళు అయితే రాలేదు, పిండి కూడా వదలలేదు. మొత్తం బజ్జీలు అయితే చాలా బాగా వచ్చాయి. ఇగోండి, బజ్జీలన్నీ అయితే ఆయిల్లో వేసి బాగా అయితే వేపుతున్నాను. మధ్యలో ఒక్కొక్కసారి అటు ఇటు కదుపుతూ మొత్తం అంతా వేగేటట్లయితే వేగనివ్వాలి, మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. వేగుతుంటే ఏంటి మంట తగ్గిపోతుంది, ఏంటి వేగట్లేదు అనుకున్నాను. తీరా చూస్తే గ్యాస్ అయిపోయింది. మంచి బిజీలో ఉన్నప్పుడే గ్యాస్ అయిపోతుంది. అలాంటప్పుడైతే చాలా చిరాగ్గా అనిపిస్తుంది. ఆ తర్వాత అయితే దీన్ని అయితే తీసేసి మళ్ళీ గ్యాస్ బండి అయితే పెట్టేశాను. ఇలాంటప్పుడు మధ్యలో పనిచేస్తున్నప్పుడు మధ్యలో ఏదైనా చిరాగ్గా అనిపిస్తే ఆ పని మరి చేయబుద్ధి కాదు కదా. మీకు కూడా అలా అనిపిస్తుంది లేదా అన్నది కామెంట్ చేయండి. వీటిని అయితే తీసాను, మళ్ళీ గ్యాస్ మార్చేసి మళ్ళీ అయితే వేస్తున్నాను. వీటిని మరొకసారి అయితే వేపుతున్నాను, ఎందుకంటే ఇందాక సరిగ్గా వేగలేదు, అక్కడక్కడ వేగలేదు, అందుకే మళ్ళీ వేసాను. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగాలి. ఈ బజ్జీలు అనేవి బాగా వేగాలి కదా, అందుకే ఇప్పుడైతే వేగుతున్నాయి. ఈ రెండోసారి అయితే రెండో వాయి అయితే వేస్తున్నాను. ఇలా బజ్జీలు వేడివేడిగా ఉల్లిపాయ ముక్కలు, నిమ్మరసము, కారం, ఉప్పు వేసుకుని తింటే భలే ఉంటాయి కదా. ఈ బజ్జీల్ని అన్నంలో కూడా పెట్టుకుని తింటారు. ఆ విషయం మీకు తెలుసా లేదా అన్నది కామెంట్ చేయండి. ఈసారి అయితే అన్నంలో ఎలా పెట్టుకుని తినాలా అన్నది కూడా ఒక వీడియో పెడతాను.
బజ్జీలు అయితే మొత్తం అన్నీ అయితే వేగిపోయాయి. వాటిలన్నిటిని కలిపి ఒక ప్లేట్లో అయితే పెట్టాను. ముందుగా ఉల్లిపాయ ముక్కలు అయితే చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసి ఉంచాను. ఉల్లిపాయ ముక్కల్లోకి తగినంత కారము, కొంచెం ఉప్పు, కొంచెం నిమ్మరసం ఈ మూడు వేసి మొత్తం అంతా అయితే బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఒక్కొక్క బజ్జీలోకి ఈ ఉల్లిపాయ ముక్కలన్నిటిని పెట్టుకుని తింటే వేడివేడిగా భలే ఉంటుంది.
మీకు పచ్చిమిరపకాయ బజ్జీ ఇష్టమా లేదా అరటికాయ బజ్జీ ఇష్టమా అన్నది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.